కింగ్ మేకర్ అజిత్ పవార్, షిండేకు నై ఫడ్నిస్కు జై. BJP కి మద్దతు తెలుపుతున్న అజిత్, షిండే ఆశలపై నీళ్లు చల్లుతున్న నేత. మంగళవారంతో ముగిసిన అసెంబ్లీ గడువు, కొత్త ప్రభుత్వంపై రాని క్లారిటీ, సీఎంపై తేల్చని BJP పెద్దలు, రాష్ట్రపతి పాలనకు నో ఛాన్స్ అంటున్న న్యాయ నిపుణులు. ఇది ఎక్కడ విచిత్రం? బంపర్ మెజార్టీతోటి మహారాష్ట్రను కైవసం చేసుకున్న ఇదే మహాయుతి ఆ కూటమి రాష్ట్రపతి పాలన అంటారేంది? ఇది ఎక్కడి చిత్రం? ఫుల్ మెజార్టీతో గెలిచిండ్రు, గ్రేట్ సక్సెస్ వచ్చింది అక్కడ. ఇంకా ముఖ్యమంత్రి ఎవరు అనేది తెలుస్తలేదు. ఫడ్నవీస్కి ఇవ్వాలా షిండేకి ఇవ్వాలా అనేది ఊగిసలాట ఉన్నది. మనం చెప్పినాం కదా ముందే, ఖచ్చితంగా షిండేకు సుక్కలు సుక్కలు చూపెడుతుంది BJP. చూడు, శివసేనను ఎట్లయితే చీల్చినావో నీ బతుకును కూడా గట్టిన చీల్చి చెండాడతారు వాళ్ళు, గట్టిన చీల్చి చెండాడతారు. ఇంకోటి, ఇప్పుడు అజిత్ పవారు BJP కి మద్దతు పలికే, ఇక అజిత్ పవార్ మద్దతు పలికినాక పవన్ కళ్యాణ్ కదా BJP కి మద్దతు ఇచ్చినట్టు, పవన్ కళ్యాణ్ కదా టీడీపీకి మద్దతు ఇచ్చినట్టు, ఇప్పుడు ఆయన అక్కడ కింగ్ మేకర్ అయిండు. BJP తోటి తెలంగాణ తెలుగుదేశంతో రెండింటి మధ్యలో ఉండే ఆయన కింగ్ మేకర్ అయిండు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఈయన గట్లనే కింగ్ మేకర్ అవుతాడు. ఈయన అచ్చుడితోటే ఇప్పుడు షిండే ఆశలన్నీ గల్లంతా అయిపోయినాయి. ఇక ఇంకో విషయం వినబడుతుంది, ముంబైని యూటీ చేస్తారట, కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తారేమో అనే ఓ డౌట్ ఉన్నది. ఎందుకంటే దేశ ఆర్థిక వాణిజ్య రాజధానిగా ఉన్నది అది ముంబై. దాన్ని ఒక్కటి చేతిలో పట్టుకుంటే ఇక వాళ్ళకు మనశ్శాంతి ఉంటుంది, ఇక పిండే అంత పైసలు పిండుకుంటారు అక్కంచెలు. కాబట్టి ఇప్పుడు మహారాష్ట్ర, ముంబై, పూణే ఇవన్నీ ప్రమాదంలో పడ్డాయి. యూటీ చేసినలా ఖాతం, పైసలన్నీ కేంద్రానికి పోతాయి. ఆగం ఆగం చేసుకున్నారు మహారాష్ట్ర వాళ్ళు BJP కోట్లేసి. ఇక అక్కడికి వచ్చింది పరిస్థితి.